జీడిమెట్ల పిఎస్ పరిధిలో గత నెల రోజులుగా పోగొట్టుకున్న అరవై తొమ్మిది మొబైల్స్ను తో రికవరీ చేసిన పోలీసులు జీడిమెట్ల పిఎస్ పరిధిలో ముప్పై ఆరు సనత్నగర్లో ఇరవై మూడు బాల్నగర్లో ఏడు జగద్గిరిగుట్టలో మూడు మొబైల్స్ రికవరీ రికవరీ చేసిన మొబైల్స్ విలువ దాదాపు పదిహేను లక్షలు ఉంటుందన్న ఏసీపీ పింగలి నరేష్ రెడ్డి జీడిమెట్ల పిఎస్లో బాధితులకు మొబైల్స్ పంపిణీ చేసిన పోలీసులు

సెంట్రల్ పోర్టలు ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ వాళ్ళు ఇంట్రోడ్యూస్ చేసినటువంటి పోర్టల్ ఎవరిదైతే సెల్ ఫోన్ పోతే దాని ఐఎంఈ నెంబర్ ఆధారంగా చేసుకొని కన్సర్న్ పోలీస్టేషన్ లో కంప్లైంట్ చేసినట్లయితే ఆ యొక్క ఆ ఫోన్ ను బ్లాక్ చేయడం జరుగుతుంది బ్లాక్ చేసినప్పుడు కంప్లైంట్ యొక్క ఆల్టర్నేట్ నెంబర్ కు మెసేజ్ వస్తుంది ఆ నెంబర్ రాగానే ఫోన్ బ్లాక్ అవుతుంది ఆ ఫోన్ ఎవరు యూజ్ కూడా దాంట్లో వేరే సిమ్ ఏ కానీ ఇమీడియట్లీ మెసేజ్ ఆ యొక్క నెంబర్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా పోలీస్ వారికి అందుతాయి కాబట్టి ఆ డీటెయిల్స్ ద్వారా వాళ్ళని ట్రే చేయడానికి ఫీల్ అవుతుంది ఆ ట్రే చేసిన ఫోన్ మళ్ళీ బాధితునికి ఇచ్చినప్పుడు ఫస్ట్ పోయినప్పుడు అయితే ఏదైతే నెంబర్కి ఓటీపీ వచ్చిందో దానికి మళ్ళీ ఇంకొక ఓటీపీ వస్తుంది అన్లాక్ చేయడానికి అన్లాక్ చేసినప్పుడు మాత్రం సెల్ ఫోన్ యూజ్ అవుతుంది సిఆర్ పోర్టల్ వల్ల చాలా మటుకి సెల్ ఫోన్స్ రికవర్ అవుతున్నాయి దొంగతనం చేసిన వాళ్ళు యూజ్ చేయలేకపోతున్నారు బాధితులకు ఎక్కువ అందుబాటులో ఉంది కాబట్టి ఎవరు సెల్ ఫోన్ పోయినా ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినట్లయితే ఫోన్ లు రికవర్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది బాల్నగర్ సబ్ డివిజన్ లో గత నెల రోజుల లోపు మనకు సెల్ ఫోన్లు పోగొట్టుకున్న ఫిర్యాదుల మేరకు మాము సిఆర్లో రిపోర్ట్ అప్లోడ్ చేసి దానివల్ల మనం సిబ్బంది పూర్తిగా దీంట్లో ఏకాగ్రతతో పనిచేసి ఇప్పటి సెవెంటీ టూ సెల్ ఫోన్స్ను రికవర్ చేయడం జరిగింది ఈ సెవెంటీ టూ సెల్ ఫోన్స్ ఒక కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ ఉంటాయి సారీ ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ ఉన్నాయి దీన్ని ముఖ్యంగా దీనిలో చాలా కష్టపడి ఈ పనిచేసిన కానిస్టేబుల్ అందరిని కూడా ఇప్పుడు రివార్డ్ ఇచ్చి సత్కరించబడుతుంది